Khammam నగరం మరోసారి భయం గుప్పట్లో విలవిలలాడుతుంది. నిన్నగాక మొన్న వచ్చిన వరదలకు సర్వం కోల్పోయిన ప్రజలు ఇంకా కోలుకోకముందే మరో దెబ్బ తగిలే ప్రమాదముందని ఆందోళన వ్యక్తమవుతుంది. నిన్న రాత్రి నుంచి కురుస్తున్న వర్షాలతో భయంకర వాతావరణం కనిపిస్తుంది. మున్నేరు పరివాహిక ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదలతో మొదటి ప్రమాదిక హెచ్చరిక చేరువైంది. దీంతో ప్రజలను ఆ ప్రాంతాల నుంచి ఖాళీ చేయాలని పోలీసులు పదే పదే లౌడ్ స్పీకర్ల ద్వారా విజ్ఞప్తి చేస్తున్నారు. మున్నేరు ముంపు నుంచి తేరుకొని ఇప్పుడిప్పుడే తమ ఇళ్లకు చేరుకుంటున్న ఖమ్మం ప్రజలకు పిడుగులాంటి వార్త ఇది. అటు అధికార యంత్రాంగం, ఇటు మంత్రులు పరుగులు పెడుతున్నారు. ఖమ్మంపై ప్రకృతి ప్రకోపంతో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితుల్లో ప్రజలను అప్రమత్తం చేసే పనిలో నిమగ్నమయ్యారు. నిరంతరం ప్రజల మధ్యనే ఉంటూ అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. నిన్నటి నుంచి వినిపిస్తున్న వదంతులు ఖమ్మం వాసులు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయి. మున్నేరు ఎగువన ఉన్న బయ్యారం పెద్ద చెరువు తెగిందని, దాని వరద వల్ల ఖమ్మానికి పెద్ద ప్రమాదం ఉందని వదంతులు పుట్టుకురావడంతో ప్రజలు భయాందోళనకు గురయ్యారు. ఖమ్మంలో ఆంక్షలు విధించారని, 2 బ్రిడ్జిలను పూర్తిగా మూసివేశారని, ఒక బ్రిడ్జిని మాత్రమే ప్రయాణానికి అనుకూలంగా మార్చి అది కూడా పరిమితమైన సంఖ్యలో వాహనాలను అనుమతిస్తున్నారని తెలియడంతో ప్రజలు ఖమ్మం పరిస్థితిపై ఆరా తీస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఖమ్మంలో పరిస్థితిని అక్కడున్న మంత్రుల ద్వారా, అధికారుల ద్వారా తెలుసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తూ ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు రేవంత్ రెడ్డి. మరోవైపు మంత్రులు కూడా ముందస్తు పర్యటనలు రద్దు చేసుకున్నారు. వరద ప్రభావిత ప్రాంతాల పర్యటనలో నిమగ్నమయ్యారు. మున్నేరుకు మరోసారి ప్రమాదం పొంచి ఉందని తెలియడంతో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క హుటాహుటిన ఖమ్మం చేరుకున్నారు. నిన్న రాత్రి నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఖమ్మం మరోసారి వరద ముప్పులో చిక్కుకుందన్న సమాచారం తెలుసుకున్న మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హైదరాబాద్ నుంచి హుటాహుటిన ఖమ్మం చేరుకున్నారు. ఆయన పలు ప్రాంతాలను పర్యటించి అధికారులతో సమీక్ష నిర్వహించారు. అటు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు సైతం ఖమ్మంలోని మకాం వేసి వరద ప్రభావిత ప్రాంతాలలో తిరుగుతున్నారు. ఖమ్మంలో భారీ వర్షాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్, చెప్పండి.
మనం చూడొచ్చు, ఖమ్మం ప్రజలనైతే వరదకు సంబంధించినట్టు భయాందోళనకు గురవుతున్నారు. దాదాపుగా వరద నుంచి తేరుకున్నాం అనే లోపే మళ్ళీ వరద ముంపు ఉందని చెప్పి చెప్పడంతో కూడా పూర్తి స్థాయిలో వరద ముంపు ప్రాంత ప్రజలు మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి కనపడుతుంది. అయితే మున్నేరుకు సంబంధించి దాదాపుగా మొత్తం కూడా కన్నీరే మిగిలిందని చెప్పుకోవచ్చు. ఆ ప్రాంతంలో khammam సంబంధించినటువంటి సగం నగరం కూడా పూర్తి స్థాయిలో కూడా వరదలో మునిగినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే మళ్ళీ మరోసారి ముంపు ఉంది, పూర్తి స్థాయిలో కూడా వరద మళ్ళీ ముంచుకొస్తుందని చెప్పడంతో కూడా పూర్తిగా కూడా khammam వాసులు అయితే భయాందోళనకు గురవుతున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే జిల్లాకు చెందినటువంటి ముగ్గురు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఈ ముగ్గురు కూడా హుటాహుటిన హైదరాబాద్ నుంచి khammam చేరుకున్నారు. రాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో వాళ్ళకి పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేశారు. రాత్రినే హుటాహుటిన తెల్లవారుజామున 3 వరకు కూడా అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించినట్టు పరిస్థితిగా పడుతుంది. అయితే ఒక పక్క ఆ బయ్యారం పెద్ద చెరువు కూడా తెగింది, దానివల్ల కూడా వరద ముంచుకొచ్చే అవకాశం ఉందని చెప్పేసి కూడా వదంతులు వచ్చినటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే ఎప్పటికప్పుడు కూడా వర్షం పడుతుంది. దాదాపుగా మనం చూసుకోవచ్చు, నిన్న అర్ధరాత్రి నుంచి కూడా పూర్తి స్థాయిలో కూడా భారీ వర్షం పడుతున్న నేపథ్యంలో ఇంకా 2 రోజులు కూడా భారీ వర్షాలు ఉన్న నేపథ్యంలో khammam నగరం కూడా మళ్ళీ వరదమయమైన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే మనం చూసుకుంటే మున్నేరు వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. అయితే పూర్తి స్థాయిలో కూడా వరద ప్రభావిత ప్రాంత ప్రజలను మొత్తం కూడా అప్రమత్తం చేస్తున్నారు. ఆ ప్రజలను మొత్తం కూడా పునరావాస కేంద్రాలకైతే తరలిస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఏదేమైనప్పుడు కూడా ఆ khammam ప్రజలైతే ఒక పక్క భయాందోళనకు గురవుతున్నారు. ఎందుకంటే మొన్న మిగిలిచ్చినటువంటి కన్నీరు వరద చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఆ అరిచేతిలో ప్రాణాలు పెట్టుకొని కూడా సెకండ్ ఫ్లోర్, ఫస్ట్ ఫ్లోర్ లలో కూడా తలదాచుకున్న పరిస్థితి కనపడుతుంది. మళ్ళీ అదే రిపీట్ అయితే చెప్పేసి కూడా ప్రజలైతే భయాందోళనకు గురవుతున్నారు. అయితే వరద వస్తున్న నేపథ్యంలో పూర్తిగా మనం చూసుకోవచ్చు, మున్నేరుకు సంబంధించి వరద తాకిడి అంటే బయట వర్షాలు అంటే వరంగల్ జిల్లా ఈ ప్రాంతంలో ఎక్కువ వర్షాలు పడుతున్న నేపథ్యంలో పూర్తిగా ఎగువ నుంచి పడుతున్నటువంటి వరదల నేపథ్యంలో మున్నేరు ప్రభావం కొనసాగుతుంది. ఈ ప్రభావమే khammam నగరానికి సంబంధించి ఒక శాపంగా మారిందని చెప్పి khammam ప్రజలు అనుకుంటున్నారు. ఇప్పటికే మనం చూసుకున్నట్టయితే khammam నగరంలో దాదాపుగా పూర్తి స్థాయిలో కూడా వరద ప్రాంతానికి సంబంధించినటువంటి ఎక్కడైతే ఏ ప్రాంతాలు అవుతున్నాయో ఆ కాలనీలు మొత్తం కూడా ఖాళీ చేపించారు. వాళ్ళందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. పునరావాస కేంద్రాలు కూడా ఏర్పాటు చేసినట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే గత వారం రోజుల కాంచి కూడా పూర్తిగా కూడా khammam ప్రజలైతే కంటి మీద కునుకు లేకుండా ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. అయితే వరద నుంచి తేరుకున్నాం అనే లోపే మరోసారి వరద ముంపుతోటైతే తీవ్రంగా భయాందోళనకు గురవుతున్నారు. మరోసారి వరద వస్తుందని చెప్పి అధికారులు చెప్పడం, అంతేకాకుండా ఆ జిల్లాకు చెందినటువంటి మంత్రులు హుటాహుటిన రాత్రి పూట అర్ధరాత్రి నుంచి ఇక్కడ ఉండడం, పూర్తిగా మకామేయడం, అధికారులు కూడా మొత్తం అప్రమత్తం చేయడంతో కూడా ప్రజలైతే బెంబేలు ఎత్తుతున్న పరిస్థితి కనపడుతుంది. అయితే పూర్తిగా కూడా వరద ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇప్పటికే ఆ జిల్లాలో పూర్తిగా కూడా వరద ముంపుకు సంబంధించి ఎక్కడెక్కడ వచ్చే అవకాశం ఉంది ఇదంతా కూడా ఆరాధిస్తున్నారు. ఇప్పటికే ఆ ప్రాంత ప్రజలను మొత్తం కూడా అప్రమత్తం చేశారు. ఈ పూర్తిగా కూడా వాళ్ళైతే సురక్షిత ప్రాంతాలకైతే తరలించినట్టు పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా కూడా khammam నగరానికి సంబంధించి ఇప్పటికే మనం చూసుకుంటే khammam టౌన్ నుంచి ఎటు కూడా పోలేని పరిస్థితి, కొన్ని బ్రిడ్జిలు కూడా ధ్వంసమైన పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే ప్రకాష్ నగర్ సంబంధించినటువంటి ఆ బ్రిడ్జిని కూడా రాకపోకలు నిలిపివేశారు. పూర్తిగా దెబ్బతిన్న మొన్న వచ్చినట్టు వర్షాలకి పూర్తిగా ఆ బ్రిడ్జి కూడా దెబ్బతిన్నది. అంతేకాకుండా ములకలపల్లిలో కూడా పూర్తి స్థాయిలో కూడా బ్రిడ్జి మొత్తం కూడా నీట మునిగి కొట్టుకుపోయినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఈ నేపథ్యంలోనే పూర్తిగా కూడా విజయవాడకు khammam రాకపోకలు కూడా నిలిపివేశారు. ప్రధాన రహదారులు మొత్తం కూడా జల దిగ్బంధాలు ఉండడంతో పూర్తిగా కూడా రాకపోకలు నిలిపివేసినట్టు పరిస్థితి కాపాడుతుంది. ఎక్కడైతే వీక్ గా బ్రిడ్జిలు ఎక్కడైతే కుంగినాయో ఆ బ్రిడ్జిలు మొత్తం కూడా ఆ ప్రాంతాలు కూడా రాకపోకలు నిలిపివేశారు. ఇప్పటికే పూర్తిగా కూడా ఈ khammam సంబంధించినటువంటి నగరానికి సంబంధించినటువంటి ఎక్కడైతే ముంపు గురైందో మొన్న వచ్చినటువంటి వరద ముంపుకు సంబంధించినటువంటి ఆ ప్రాంత ప్రజలు మొత్తం కూడా ఖాళీ చేస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఏదైనా కానీ ప్రజలైతే ఒక విధంగా భయం గుప్పిట్లోనే బతుకుతారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వరద దాదాపు వచ్చి వారం కూడా కావట్లేదు, మళ్ళీ వరద అనడంతో కూడా పూర్తిగా కూడా ఒక భయాందోళనకు గురవుతున్న పరిస్థితి కాపాడుతుంది. ఇప్పుడిప్పుడే వాళ్ళకి మిగిలిన సామాన్లు కానివ్వండి, ఇళ్లలో ఏదైతే వరద కొట్టకపోయి మిగిలిన సామాన్లు అవన్నీ కూడా క్లియర్ చేసుకొని ఇప్పుడిప్పుడు ఆ ఇండ్లు కడుక్కొని ఉంటున్న నేపథ్యంలో ఒక్కసారిగా మళ్ళీ వరద అని చెప్పడంతో మళ్ళీ ఆ ఇంటికి తాళాలు వేసి పూర్తిగా కూడా వీళ్ళంతా సురక్షిత ప్రాంతాలకి పునరావాస కేంద్రాలకు తరలివెళ్ళడంతో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మరోసారి వరద వస్తే ఇక మాకు మిగిలేది ఏముండదు. ఇప్పటికే ఇండ్లు మొత్తం కూడా నానిపోయి ఉన్నట్టు పరిస్థితి కనపడుతుంది. గోడలు కూడా కూలిపోయే పరిస్థితిలో ఇండ్లు ఉన్న పరిస్థితి ఇక్కడ కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తిగా కూడా తీవ్ర నష్టం వాటిల్లిందని చెప్పేసి కూడా చెప్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. అయితే ఈ వరదకు సంబంధించి ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఎప్పటికప్పటికి జిల్లా సంబంధించిన ముగ్గురు మంత్రులతోటి కూడా టెలికాన్ఫరెన్స్ పెడుతున్నాడు. పూర్తి స్థాయిలో కూడా అక్కడ ఉన్నట్టు ప్రజలకు ఎలాంటి ప్రాణ నష్టం జరగకుండా వాళ్ళని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని చెప్పి కూడా చెప్పడంతో కూడా ముగ్గురు మంత్రులు కూడా వరద ప్రభావిత ప్రాంతాలను పర్యటన చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా తరలిస్తున్నారు. వాస్తవానికి ఈ వరద ముంపు అనేది మూడు కాన్స్టిట్యున్సీకి ఎక్కువ కూడా తాకిడి ఉంటుంటుంది. ఖమ్మంతో పాటు పాలేరు నియోజకవర్గం, అదేవిధంగా మధిర నియోజకవర్గం, ఈ ముగ్గురు మంత్రులు ఉన్నటువంటి ప్రాంతం ఈ మూడు నియోజకవర్గాలు, ఈ మూడు నియోజకవర్గాలకే పూర్తిగా కూడా వరద ఎఫెక్టెడ్ ఉండడంతో కూడా వీళ్ళందరూ కూడా తరలించేటువంటి ప్రయత్నం అయితే చేస్తున్నట్టు పరిస్థితి కాబడుతుంది. ఇక పంట పొలాల పరిస్థితి అయితే చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఇసుక మేటలు వేసినట్టు పరిస్థితి కాబడుతుంది. దాదాపు 5 నుంచి 6 ఫీట్ల మేర కూడా పంట పొలాల్లో, వరి పొలాల్లో కానీ పత్తి కానివ్వండి, మిరప కానీ ఈ పొలాల్లో 5 నుంచి 6 ఫీట్ల మేర కూడా ఇసుక మేట వేసింది. అయితే ఈ ఇసుక మేట వేసి ఇది పూర్తి కూడా పంట కూడా నష్టమైంది. మళ్ళీ ఒకసారి వరద అని చెప్పడంతో కూడా తీవ్ర నష్టం వాటిల్లే అవకాశం ఉందని చెప్పేసి కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు రైతులు. ఇప్పటికే రైతులకి కంటిలో కన్నీరే మిగిలింది తప్ప వాళ్ళకి మిగిలింది ఏం లేదు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇసుక మేట పంట పొలాలు కూడా తీవ్ర నష్టమైంది. ఇండ్లు కూడా చాలా వరకు ధ్వంసమైనాయి. ఇండ్లలో ఉన్నటువంటి వస్తువులు కూడా ఏది కూడా వాళ్ళకి లేదు. కేవలం కట్టుబట్టలతో ఉంది. ఆ కట్టుబట్టలతో మళ్ళీ హుటాహుటిన ఈ రోజు పునరావాస కేంద్రాలకు వెళ్ళిన పరిస్థితి కాబడుతుంది. అయితే ఈ 2 రోజుల వరకు కూడా పునరావాస కేంద్రాలనే ఉండాలని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్పడంతో కూడా వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాల్లో ఉన్న పరిస్థితి కాబడుతుంది. వాళ్ళకి కావాల్సినటువంటి ఏర్పాట్లు మొత్తం కూడా ప్రభుత్వమే చూసుకుంటుంది. ఇప్పటికే పూర్తి స్థాయిలో కూడా వర్షం పడుతుంది నాన్ స్టాప్ గా. మనం చూసుకున్నట్టయితే నిన్న నుంచి కూడా ఖమ్మంలో నాన్ స్టాప్ ఆ khammam జిల్లా వ్యాప్తంగా నాన్ స్టాప్ వర్షం పడుతున్న నేపథ్యంలో ఎక్కడ కూడా ఎవరు పోలేని పరిస్థితి. కేవలం అధికారులు మాత్రమే ఆ వరద ప్రభావిత ప్రాంతాలకు వెళ్తున్నారు. వాహనాలతో వెళ్ళి వాళ్ళందరూ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలించే విధంగా ప్రతి ఇంటికి డోర్ డోర్ కూడా వెళ్ళి పూర్తి స్థాయిలో కూడా డోర్ లాక్ చేసుకున్న తర్వాత ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ ఎవరైతే ప్రజలు ఉంటారో ఆ ప్రజలను మొత్తం కూడా తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే ఆల్మోస్ట్ khammam వరద ప్రభావిత ప్రాంత ప్రజలు మొత్తం కూడా సురక్షిత ప్రాంతాలకైతే తరలించినట్టు పరిస్థితి కాపాడుతుంది. కానీ ఇప్పటికే ఆ వరద ఎవరైతే సురక్షిత ప్రాంతాలకు వెళ్ళారో ముంపు ప్రాంతం నుంచి పూర్తిగా కూడా పునరావాస కేంద్రాలు ఉన్నారో వాళ్ళందరికీ కావాల్సినటువంటి ఆహార పదార్థాలతో పాటు పూర్తిగా వైద్య సిబ్బందిని కూడా అక్కడ సిద్ధంగా పెట్టారు. ఎలాంటి ఇబ్బందులు లేకుండా అయితే వాళ్ళకైతే ప్రస్తుతం చూస్తున్న పరిస్థితి కాపాడుతుంది. కానీ వాళ్ళు మాత్రం వరద బాధితులు మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళు కట్టుబట్టలతోటే ఉన్నారు. కనీసానికి ఇప్పుడిప్పుడే వాళ్ళు చేరుకుంటున్నారు. వాళ్ళ ఇండ్లు ఎట్లున్నాయి ఏంటో అని చూడటానికి వెళ్ళి రెండు రోజులు కూడా కావట్లేదు. పూర్తిగా మేట వేసినటువంటి బురద ఏదైతుందో ఆ బురదను మొత్తం క్లియర్ చేస్తున్న నేపథ్యంలో మళ్ళీ వరదని చెప్పడంతో కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనపడతా ఉంది.
Right Naveen, thank you.